So hello guys, welcome to our channel Kirrak Nani official. So videos చేయక చాలా డేస్ అయిపోయింది, ఎందుకు అంటే కొంచెం బిజీ బిజీ ఉండడం వల్ల. సో ఈ వీడియో ఏంటని మీరు ఆలోచిస్తుండొచ్చు, మీకు అర్థమైపోతుంది ఆల్ ఆల్మోస్ట్. సో ఏంటి అంటే న్యూ ఇయర్ రాబోతుంది. సో న్యూ ఇయర్లోకి అడుగు పెట్టబోతున్నాం మనం. సో మా ఫ్యామిలీలోకి ఒక వ్యక్తిని అంటే ఒక న్యూ పర్సన్ని మేము తీసుకెళ్ళబోతున్నాం. సో ఇప్పుడే నేను అంటే ఇంకా ఎలానో చెప్పడం అంటే లేట్ చేయడం ఎందుకు. సో ఫైనల్లీ మేము ఒక డాగ్ని అయితే తీసుకున్నాను నేను. సో అది నేను మా ప్రేమ్ కలిసి తీసుకున్నాం. సో ఇప్పుడు మీకు ఫస్ట్ ఒక వ్యక్తిని పరిచయం చేస్తా. సో దాని తర్వాత అసలు మా ఇంట్లోకి రాబోయే వ్యక్తిని కూడా పరిచయం చేస్తా. సో ఇక్కడ వచ్చేసి మా విశ్వ, నా ఫ్రెండ్. సో మేము వర్త్ వర్త్ అని పిలుచుకుంటాం. సో విశ్వ నా ఫ్రెండ్.
హాయ్
సో హాయ్ చెప్పు, గట్టి చెప్పు.
హాయ్.
సో అదనమాట. సో విశ్వ కాడ డాగ్ ఉంది. సో ఆ డాగ్ నేను తీసుకున్నా. సో ఇప్పటి నుంచి ఆ డాగ్ నేను ఓనరు. సో ఒకసారి మీకు ఆ డాగ్ చూపిస్తా, ఒకసారి చూసి ఎలా ఉందో మీరు చెప్పండి. సో మనం ఎస్ మనం మనం ఓనర్.
నేను కాదు, మనం ఓనర్. మనం
సో చూడు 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 ఎంత క్యూట్ ఉందో వీడు. చూడండి ఎంత క్యూట్ ఉండో.
మేలా ఫీమేలా వాడు
మేల్ మేల్ వీడు. వాడిది వాడిది కవర్ చేయండి సార్, వాడిది కవర్ చేయండి సార్, మా వాడికి
పురుషుడు.
తీసేయండి.
సిగ్గేస్తుంది సార్.
వారసుడా
చూడండి ఎంత క్యూట్ ఉన్నాడు. సో యాక్చువల్లీ ఇంకోటి చెప్పాలి మీకు, జానుకి డాగ్స్ అంటే చాలా భయము, అంటే పెట్స్ అంటేనే చాలా భయము. సో ఇప్పుడు నేను వీడిని తీసుకుపోతే జాను వద్దంటదా అంటే ఇంతకుముందు తీసుకుందాం అన్నప్పుడే వద్దంది. బట్ ఇప్పుడు ఏంటంటే అందరం కలిసి ఉంటున్నాం కదా ఫ్యామిలీతో, మేబీ నచ్చ చెప్పుకొని. మా మమ్మీకి డాగ్స్ అంటే చాలా ఇష్టం. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే వీడు ఇంత క్యూట్ ఉంది కదా, వీడిని చూసి జాను ఏ ఎలా రియాక్షన్ ఇస్తుందో కూడా చూద్దాం. వస్తావా ఇంటికి? ఇంటికి వస్తావా? సో చూడండి ఎంత క్యూట్గా ఉండో, ఎంత ముద్దు ముద్దుగా ఉండు.
ఎక్స్ప్రెషన్స్ ఇస్తున్నాయి.
Wow, expressions, good boy good boy. పాలు కావాలా, ఫుడ్ కావాలా?
ఎవరురా నువ్వు?
ఏంటో అట్ట చూస్తున్నావు? చూడండి ఎట్ట పట్టుకుండు చూడండి. అలవాటు అవ్వాలి. సో ఇప్పుడే కదా చిన్న just one month one month old అనమాట.
చిన్న పిల్లు
Ten days
One month ten days one month ten days. So చాలా అంటే వీళ్ళ డాగ్ ఏదైతే ఉందో చాలా పప్పీస్ పెట్టింది. బట్ ఇందులో వీడు చాలా క్యూట్ ఉండు, అంటే వైట్గా ఉన్నాడు, ముక్కు ఒకటి బ్లాక్ ఉన్నాడు. సో వీడు చాలా చాలా క్యూట్గా ఉండు.
శ్రీమన్ ముక్కోడు.
సో అందుకని ఇంటికి తీసుకెళ్ళిపోతున్నాను. ఇప్పుడు మా మమ్మీ రియాక్షన్, మా జాను రియాక్షన్ ఎలా ఉంటుందో చూద్దాం. ఇక ఇది నేను న్యూ ఇయర్కి అంటే కాబో రాబోయే న్యూ ఇయర్కి నేను ఒక గిఫ్ట్ ఇస్తున్నట్టే మా జాను మా జానుకి మా మమ్మీకి. సో రియాక్షన్ ఎట్లుంటుందో చూద్దాం.
అటు
వీడికి మంచి పేరు పెడదాం, అట్లనే ఒకరోజు చూసి మంచి పేరు పెడదాం.
కమల్.
ఫస్ట్ అయితే ఇప్పుడు ఇంటికి వెళ్దాం, ఇంటికి వెళ్ళి వీడిని చూపిద్దాం. సో రియాక్షన్ ఎట్లుంటుందో చూద్దాం. బో ఎంత క్యూట్ ఉన్నాడు ఇటు చూడండి.
నాకు అర్థమైంది, ఆయనతో రీల్స్ తీస్తున్నాను.
నీతో ఇగో యూట్యూబ్ యూట్యూబ్లో అందరికి హాయ్ చెప్పు, హాయ్ చెప్పు, హాయ్ హాయ్ ఇలా. ఎస్ హాయ్ చెప్పాడు.
ఆయన సౌండ్ కూడా ఇస్తాడు.
వావ్ అయ్యో ఈడేంట్రా ఇంత క్యూట్ ఉండు, ఎవరు నువ్వు రే కోటు ఇంత కోటు ఉంటట్రా, ఇంత కోటు ఉంటట్రా. సో ఇప్పుడు వీడిని ఇంటికి తీసుకెళ్ళి మంచిగా చూసుకోవాలనేది మా కోరిక. ఎందుకంటే నాకు నాకైతే డాగ్స్ చాలా ఇష్టం, ఎప్పటి నుంచో తీసుకోవాలని చాలా కోరిక, ఒక పెట్ని పెంచుకోవాలని చాలా ఇష్టం ఉంటుండే. బట్ ఏంటంటే జానుకి పెట్స్ అంటే భయము. సో అందుకే ఇష్టమే, కాకపోతే భయము, వాటిని చూడంగానే భయపడ్డాము. అంటే కొంతమంది ఉంటారు కదా పెట్స్ భయపడు. సో మా జాను కూడా అలాంటి దాంట్లో ఒకటి అనమాట. బట్ వీడిని తీసుకె చూడంగానే నాకు చాలా బాగా నచ్చేసిండు. సో నేను వెళ్ళంగానే నాకు అక్కడ ఉరికొచ్చేసిండు, నాకు బాగా నచ్చిండు. సో అందుకనే ఇంటికి తీసుకెళ్ళి అలవాటు చేసుకొని, సో వీడు నా కొడుకులు అంటాడు, అంతేనా అంతేనా చెప్పు చెప్పు. సో అదనమాట. సో ఇంట్లో ఒక ఫ్యామిలీ మెంబర్ లాగా ట్రీట్ చేయాలి వీడిని ఇప్పటి నుంచి. సో ఇంట్లో వాళ్ళ రియాక్షన్ ఎట్లుంటుంది ఇప్పుడు వీడిని తీసుకోపోతే అనేది చూద్దాం. సో ఇంకెందుకు లేట్, వెళ్ళిపోదామా రా, ఇంటికి వెళ్దామా, ఇంటికి మమ్మీ కాడికి వెళ్దామా, మమ్మీ కాడికి వెళ్దామా? చెప్పు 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 రో చెప్పు.
డ్రైవ్ చేస్తాడు, డ్రైవ్ చేస్తాడు.
డ్రైవ్ చేస్తావు? సరే డ్రైవ్. ఇప్పుడు నీ కార్ నీదే, నువ్వు ఇంటికి ఓనర్ నువ్వే, కార్ నీదే, అన్నీ నీయే. అరే వద్దా, సరే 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 ఓకే, ఇక్కడ కూర్చో, ఇంటికి వెళ్ళిపోదాం. చలో చలో వెళ్దామా వెళ్దామా. Good boy. అసలు ఫస్ట్ ఏంటంటే మెయిన్లీ ఏంటంటే వీడు అల్లరి చేస్తాడు, నాకు ఇది బాగా నచ్చింది విషయం. ఇంటికన్నా కూడా అల్లరి చేసిండా
ఓ మామూలుగా ఇంటికి వెళ్ళినాక తెలుస్తుంది.
అంతేనా? అంటే వీడు బయటకు వచ్చిండుగా డల్ లాగా అట్లా పెట్టిండు ఫేస్, బట్ ఎంత క్యూట్గా ఎక్స్ప్రెషన్స్ పెడుతుండంటే వీడు, ఎవరైనా చూస్తే అంటారు కదా పెంచేసుకోవచ్చని. సో వీడియో ఒక ఉదాహరణ అనమాట.
నేను పరిచయం అయితే నా అంత మంచోడు ఉండడు, తీసుకెళ్లి పెంచేసుకుంటారు నన్ను.
కోటు కనిపిస్తున్నా మంచిగా?
ఇటు చూడు,
అయ్యో కోటు కోటుగాడు వీడు చూడు ఎంత కోటు ఉన్నాడు, కోటు కోటుగాడు కోటుగాడు వీడు, కోటుగాడు కోటుగాడు.
ఉండు లడ్డు
ఒక చూడు ఎట్లా పట్టుకుంటుంది చూడండి, నా చేయి నా చేయి నా ఫింగర్ చూడండి ఎట్లా పట్టుకున్నా, అలవాటు అయిపోతాడు తొందరగా.
ఓ షకాన్ ఇస్తాడు, షకాన్ డీల్ ఓకే అంటుంది.
సో ఇది వచ్చేసి గోల్డెన్ రెట్రీవర్ బ్రీడ్ అనమాట. సో గోల్డెన్ రెట్రీవర్, సో మీ అందరికి తెలిసి ఉంటుంది golden retriever breed.
అరే బూతి భలేగుంది ఎవరనేది.
So guys ఇప్పుడే ఇంటికి వచ్చేసాము. సో చూడండి వీడు ఇంటికి వచ్చేసాడు. వీడి బెల్ట్ బాగుంది కదా, సో చూడండి ఒకసారి. సో బెల్ట్ కూడా తీసుకున్నాము. సో ఇప్పుడే ఇంటికి వచ్చినాం. ఇంటికి వెళ్ళి ఇప్పుడు ఇంట్లో మమ్మీ వాళ్ళని జానుని surprise చేద్దాం. అసలు ఎక్స్పెక్ట్ చేయరు, ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే అస్సలు ఎక్స్పెక్ట్ చేయరు. సో చూద్దాం, చలో ఇంట్లోకి వెళ్దాం పదండి. ఓకేనా, ఇంట్లోకి వెళ్దామా? వెళ్దామా? చలో ఇంట్లోకి వెళ్దాం పా.
సో ఇప్పుడు మమ్మీ వాళ్ళు టీవీ చూస్తున్నట్టున్నారు, లోపలికి వెళ్దాం. లోపలికి వెళ్ళి surprise చేద్దాం. చలో మా surprise దా దా surprise.
వావ్, ఎంత బాగుంది, ముద్దుగుంది, సూపర్ ఉంది. ఎక్కడ అబ్బా బాబా, ఎంత ముద్దుగుందేరా. వామ్మో ఎంత బాగుందిగా. ఎవరు మందేనా?
మంది కాదు, విశ్వది.
విశ్వ నీదా? ఇక మాకు ఇచ్చేసేయ్. నీదా? ఇక మాకు ఇచ్చేసేయ్.
బాగుంది,
చాలా బాగుంది.
ఇప్పటి వరకు నాది, ఇప్పటి నుంచి మనది.
అవునా?
ఇట్రా ఇట్రా ఇటు సైడ్ రండి, లైట్ కింద అటు సైడ్.
Simba super.
ఓ Janu, నువ్వు కుక్క, నువ్వు పెట్టి ఎత్తుకుంటున్నావు.
చిన్న ఉంది కదా,
ఇటు సైడ్ లైటింగ్కి వెళ్ళి రండి.
చిన్న ఉంది,
ఎంత ముద్దుగుందో చూడండి. మావాడు వచ్చేసిండు.
చూస్తావేమో నీకు.
మాకేనా? నిజమేనా?
కాదు కాదు, విశ్వది.
మనకే.
అంతేనా? మనకేనా? ఓకే ఓకే, ఇక్కడే
నమ్మొచ్చా?
నీ నీకు
ఉంటుందా?
నీకు నీకు కావాలా?
పెట్స్ ఇప్పుడు కాదు, నీకు కాదు,
నీకు నచ్చిందా?
నాకు భయం,
ఏమైంది?
చాలా బాగుంది,
నిజంగా నీకు నచ్చిందా?
నాకు భయం.
బాగుంది, చాలా బాగుంది.
ఏంది ఎన్ని మంత్స్ ఇది?
One month ten days.
One month ten days.
పేరు పెట్టిరా నాన్న?
పెట్టలే పెట్టలే, మనమే
పేరు ఇంకా పెట్టలే.
పేరు మనం పెడదాం.
పెట్టాలి.
పెట్టలే ఇంకా. బాగుంది, ముద్దుగుంది.
మీరే మీరు ఆడియన్స్ ఏదన్నా
పెద్దగా అవుతుందా?
అవునా?
పేరు అనుకుంటే
ఒక
సో మీరు ఒక పేరు సజెస్ట్ చేయండి.
చూడండి, చాలా బాగుంది కదా.
కామెంట్ సెక్షన్లో ఒక మంచి నేమ్ సజెస్ట్ చేయండి.
దీని పేరు మనం పెడదాము.
చూడండి ఎంత కూటుండేడు.
ఇస్మా పెడతాడు పేరు. ఇక్కడే ఉంచేస్తావా ఇస్మా?
కూతురు
ఇక్కడే వస్తాడంట.
మనదే.
ఇక నుంచి మీ అబ్బాయి, మీ అబ్బాయి, మీ అబ్బాయి.
నచ్చిందా నీకు?
నచ్చింది,
ఉంచనా
బాగుందా?
ఉంచు చూద్దాం, పెద్దగా అయితే పంపిద్దాం.
ఉంచే ఉంచమేంద్రా, ఉంచేయాల్సిందే. ఏమంటారు?
పెద్దగా అయితే ఎక్కడ పంపించాం మళ్ళా?
సూపర్ ఉంది. ఎక్కడ పంపించింది?
ఇప్పుడు?
పెద్దగా నాకు పంపించేది
కాదు, ఇప్పుడు నేను వదిలేస్తే నన్ను కొట్టేటట్టున్నారు. వద్దంటే
చాలా బాగుంది చూడు. ఏదైనా చూస్తే అరుస్తాయి కదా, గింత కూడా అరవట్టు చూడండి.
అరవట్లేదు.
అసలు ఏమన్నా అరుస్తుందా?
పడుకుంటుంది కదా చేతిలో మంచిగా.
మూగోడా నీ మొహం, నీకు నీకు మాటలు రావు ముందు.
అవసరమైతే నేను ఎలగొట్టదు పండు, నేను ఎలగొట్టేసి అని పెంచుకుంటుంది.
ఎంత బాగుంది అమ్మో, చాలా బాగుంది.
ఏ గుడ్ బాయ్ ఆడు.
అబ్బా బాబా,
అలసిపోయినట్టుంది, ఎక్కడి నుంచి తీసుకొచ్చి?
ఎరే
వీడైతే ఇంత మటుకు మాకేం గిఫ్ట్ ఇవ్వలేదండి, నాకైతే ఏం ఇవ్వలేదు వాడు. ఫస్ట్ టైం ఇది ఇచ్చిండు.
సరే, ఎట్లా న్యూ ఇయర్ న్యూ ఇయర్ రాబోతుంది, సో దానికి మీ ఇద్దరు గిఫ్ట్
చాలా చాలు, చాలు, ఏ నగలు చీరలు ఏమొద్దు. చాలు, ఏ నగలు చీరలు ఏమొద్దు.
మనీ ఇచ్చి తీసుకున్నా మనకే.
బాగుంది, బాగుంది, చాలా బాగుంది, సూపర్.
కలర్ బాగుందా?
బాగుంది, వైట్ ఉంది,
కలర్ బాగుంది. ఓ అమ్మో,
హ్యాపీయా?
హ్యాపీ.
నువ్వు అసలు అసలు మా జాను పెట్టు పెట్టు అంటే ఇష్టం అసలు.
ఎంత ముద్దు ముద్దుగుంది. అవునవునవును,
పెద్దగా అయితే పంపించేసాం ఫ్రెండ్స్.
అట్టద్దు, ఒక్కసారి పెంచుకున్నాడు పంపేది.
చాలా బాగుంది. పెద్దగా లేపి పంపించేస్తావా?
ఇట్లా పట్టుకోవాలి, ఇట్లా పట్టుకోవాలి,
అప్పుడు
ఎట్లా పట్టుకోవాలి?
ఇట్లా.
పంపలేదులే, అలవాటు అవుతుంది కదా అసలు పంపలేదు.
ఇగో చూపిస్తాను. ఇట్లా దీన్ని ముడ్డికా నుంచి చేయి తీసుకొని ఇగో ఇట్లా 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 పట్టుకోవాలి.
ఏ ముడ్డి దగ్గర ఎట్లా చేయబెడతావు?
నచ్చిందండి, చాలా బాగుంది కదా చూడండి.
నాకు భయం. వద్దు వద్దు.
ఆగా కొత్త కదా కొత్త కదా చూస్తుంది చూసి అయినా కూడా భయం ఉన్నా కూడా ఎత్తుకుంది కదా, అసలు గ్రేట్ అసలు.
అంత భయం, అంత భయం ఉంటుంది మా జానుకి, కానీ ఇష్టం.
ఫస్ట్ ఆగానే వెనక నుంచి ఎత్తుకున్నా.
చాలా బాగుంది.
అరువురా రే అరువురా ఒకసారి
నమ్మకం లేదు నీ మీద.
మమ్మీ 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 నానమ్మ
అరువు అరువు అరువు.
వీటితో ఐదుగురం ఇప్పుడు ఇంట్లో,
ముక్కు మీద
ఫైవ్ బాయ్.
ఒకడు పెరిగిండు అబ్బాయి బాబు
కింగ్
కిస్ పెట్టు, కిస్ పెట్టు, కిస్
బుడ్డి బాబు.
చాలా
పెట్టు, పట్టుకోడు పెట్టు పెట్టు పట్టుకోటా, ఏదో ఫేస్ పట్టుకోటా పెట్టు. వామ్మో మా జాను పెట్టినా.
వచ్చినప్పటి నుంచే పెట్టింది.
ఇంట్లో ఇంట్లోకి తీసుకెళ్ళిపోదామా?
పా
పదండి పదండి పదండి. మరి ఏమన్నా ఏమన్నా జాను ఫ్రిడ్జ్లో పూలు ఉన్నాయి తీసుకురాపో. స్వాగతం స్వాగతం
పూలా పూలు ఎందుకు?
welcome చేద్దాం, బాగుంటుంది.
పప్పాలరా
వామ్మో వెళ్ళండి ఫాస్ట్ ఫాస్ట్ కానీ పో.
స్వాగతం సుస్వాగతం. పోజాను రెడీ చేయిపో,
చా నువ్వు కూడా చేద్దాం హెల్ప్.
సరే ఒక టూ మినిట్స్ ఇంట్లోకి వెళ్ళడానికి కొన్ని ఇంట్లోకి
రెడీ చేద్దాం. ఒక్క రెండు నిమిషాలు ఆగండి, మన కొత్తోడు రాబోతుండు, ఈడు పుట్టోడు ఇంట్లోకి.
సో ఇంట్లోకి వెళ్ళడానికి కొన్ని పద్ధతులు ఉన్నాయంటే, సో పద్ధతులు ఏమో చూద్దాం.
అంతే
చలో పద.
అది సంగతి.
సో ఏం చేస్తారు అసలు, ఏం జరుగుతుంది ఇక్కడ?
వాడి కోసం
మంచిగా ఇట్లా గుర్తుగా ఫస్ట్ టైం వచ్చింది కాబట్టి ఇప్పుడు మన ఇంటికి మంచిగా మనం కూడా గుర్తు పెట్టుకుందాం.
అది ఫీమేల్ కాదు మేల్ వచ్చిండు.
వచ్చిండు,
వచ్చిండు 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 ఒకటే నా దృష్టిలో.
యాక్చువల్గా నేను ఫీమేల్ తీసుకుందామని నాకు చాలా ఉండే, బట్ ఒక్కటే ఉంది ఫీమేల్, అన్నీ సేల్ అయిపోయినాయంట. అది ఒక్కటి కూడా వేరే వాళ్ళు ఆల్రెడీ బుక్ చేసుకున్నారంట. ఇక మేల్ ఒక్కటే ఉందని చెప్తే సరేలే అని తీసుకున్నా. యాక్చువల్లీ బ్రౌన్ కలర్ ఫీమేల్ ఉండే, బట్ అది వేరే వాళ్ళు బుక్ చేసుకున్నారని చెప్పేసి ఇక మేల్ తీసుకోవాల్సి వచ్చింది.
అందుకని వాడి కోసం యువరాజు గారు వచ్చేస్తున్నారు కదా, అందుకనే గుమ్మం అవతల నుంచి ఇవన్నీ స్వాగతం సుస్వాగతం అని చెప్దామని.
ఎస్
స్వాగతం కృష్ణ శరణాగతం కృష్ణ.
ఇప్పుడు మీకు డైరెక్ట్గా ఇప్పుడు ఏం చేస్తారు ఏంటనేది చూద్దాం. చలో అండ్ బయట ఉంచారు, లోపల కూడా తీసుకురాలి. మా ఫ్రెండ్ విశ్వ పట్టుకుండు.
ఇది సరిపోద్దా? ఇట్లా వస్తుంది
సో చాలాసేపటి నుంచి వీడిని ఇక్కడే వెయిట్ చేయించారు. చలో
నిమ్మరు వస్తుండు మన ఇంట్లోకి, ఇక వాడి పండగే మనకి
కింద వేయాలి ఇప్పుడు అది.
అట్లా వేద్దాం welcome.
ఓ చూడరా నీకోసం నీకోసం
అన్నీ. welcome welcome రా బాబు, నీకోసం నువ్వు వస్తున్నావు.
నాకు కూడా ఇన్ని మర్యాదలు జరగలేదు కదా, నాకు కూడా ఇన్ని మర్యాదలు జరగలేదు.
చూడండి మా తమ్ముడు ఏమంటుండో, నాకు కూడా ఇన్ని మర్యాద మర్యాదలు లేవు గారు ఇంట్లో, వీడికి ఏంది అని మా వాడు ఫీల్ అవుతుండు.
అరే బాబు నువ్వు వస్తున్నావు, మనం మంచిగా ఒక ఐదు కార్లు కొనుక్కోవాలి, నీ అడుగు అంత మంచిగా అడుగు కావాలి,
వాని మీద నాకు జెలస్.
ఐదు కార్లా?
అర్థమైందా? అవన్నీ కొనుక్కొని మన కోసం కాదురా, ముసలోళ్ళకి మంచి వాళ్ళకి నీలాంటి వాళ్ళకి అందరికి సహాయం చేయాలరా, బుడ్డ బుడ్డ పిల్లల్ని.
అమ్మా నీ కోరికలు చెప్తున్నావా వీడిని ఇంట్లోకి రావడానికి? ఏంది ఇవన్నీ తీరపోతున్నాను కాదు ఇప్పుడు,
అరే వాడు వచ్చి వస్తుండ్రా,
ఆడు దేవుడు అయితే వాడి వరాలు అడిగినట్టుంది.
కాదు ఇప్పుడు వీడి ఇన్నర్ ఫీలింగ్ ఏం తెలుసా అంటే, ఇవన్నీ కాకపోతే నన్ను నిలగొడతారా
అరే
కరెక్ట్, ఇది కరెక్ట్గా చెప్పావయ్యా.
అట్లా కాదురా, వాడు వస్తుండు చెప్పుకోవాలి వాడికి బాధ.
అని అంతనా?
చిన్నోడు అన్ని ఇప్పటి నుంచి మైండ్లో పెట్టుకొని రేపు చేస్తాడు అన్నీ.
ఒరే ఓకే
ఓకే దీపం ముట్టించినవా?
ఓకే అంట.
ఓకే ఓకే అన్నాడు, ఓకే అన్నాడు అన్నాడు.
ఓకేనారా? ఓ ముద్దు ముద్దుగున్నవేరు పూలు. వాడు మన ఇంట్లోకి వస్తానికి ఈ పూలను దాటేసుకుంటూ రావాలి వాడు. తర్వాత నెక్స్ట్ దాని అడుగులు తీసుకుందాం. ఈ అడుగుతో మన రేంజే మారిపోవాలి వాడు అడుగుతో.
గుర్తుగా.
ఈ అమ్మ మళ్ళీ నెక్స్ట్ టైం అన్నీ ఏంది మొత్తం వేరే ఉండాలి, మళ్ళీ లెవలే మారిపోవాలి.
సో ఇప్పుడు ఫస్ట్ హారతి ఇస్తాము. హారతి ఇట్లా ఇచ్చి బొట్టు పెట్టి మంచిగా పిలుస్తాం.
హారతి ఇస్తాం, బొట్టు పెట్టి యువతలకు వచ్చాకనా అవతలకి నాకు నారతి అవతలు ఉన్నప్పుడు ఇవ్వాలి. రావమ్మ బొట్టు పెట్టుకో, బొట్టు పెట్టు వాడికి, ఆ బొట్టు పెట్టుకో రాజు యువరాజు.
ఇప్పుడు ఫస్ట్ వీడికి బొట్టు పెట్టాలా? చూపించు ప్రేమ్, చూపించు పైకి రా.
ఏ నీ పండగే పండగ.
వావ్,
ఆ, పెడదాం పెడదాం.
పెద్దేళ్ళు పెట్టి బొట్టు పెట్టు, అంటే ముక్కు కాంచి పెట్టు
అరే నీ ముక్కకు కూడా పడిందిరా.
ఆ,
ఏ వద్దు,
కొద్దిగా ముక్కు కింద,
ముక్క లైట్గా అంటింది.
ఏం కాదు
ఓకేనా? అంటిందా?
మస్తు ఉండు పో.
చూపించు. అటు చూడు, అటు చూడు, అటు చూడు, అటు చూడు.
అటు చూడు.
వావ్, కూట్ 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 కూట్.
పాడండి మంగళారతం.
మంగళారత పెళ్ళి కాలమ్మ వాడికి.
రారయ్యా రా, అరే మావాడు వస్తుంది, రావయ్యా మా ఇంట్లోకి, మా ఇంట్లోకి వచ్చి నీ అడుగుతో డబ్బు సంపాయాలయ్యా,
అరే ఎక్కడ పోయినా డబ్బేరా, డబ్బు డబ్బు డబ్బు.
డబ్బు సంపాదించి పేదవాళ్ళకి సహాయం చేయ్యా రాయ్యా, నీలాంటి వాళ్ళని పది మంది ఇంట్లో తెచ్చుకోవాలి, నీ అడుగుతో మా జీవితాలు మారిపోవాలిరా బంగారం. దా
నెక్స్ట్ వావ్ చూడండి.
యువరాజుకి Welcome యువరాజు, రాండయ్యా రాండి
Welcome. ఆడు చూడు.
Okay, first foot prints, fruits prints, foot foot prints.
మహారాజు. fruits ఇదా అది
నాకు నోరు తిరగట్లే guys.
Foot prints, foot prints.
Foot prints, yes foot prints Janaki అది.
ఇగో
ఇప్పుడు మన వీడిది ఫుట్ ప్రింట్స్ అనేది తీసుకొని గుర్తుగా పెట్టుకుందాం. సో తీసుకుందాం ఇప్పుడు.
నీ అడుగులతో ఇంటికి ఇంట్లోకి స్వాగతం.
ఒక్క నిమిషం, విను విను మంచిగా పట్టుకుందాం.
భయపడుతుంది అది.
భయపడకు భయపడకు, నో నో నో, ఏం లేదు ఏం లేదు.
కొత్తది కదా, కొత్తోడు కదా, కొద్దిగా అలవాటు అయ్యేదాకా భయపడతాడు.
ఒక్క నిమిషం రది.
భయపడుతుందా?
నీ అడుగులేసి మా ఇంట్లోకి రావయ్యా దొర, దొర, ఒరే దొర,
No, yes good boy, come on
దొరగారు రాండయ్యా రాండి దొరగారు, నీ అడుగులతో మా బ్రతుకు మారిపోవాలి కొండ బంగారు కొండ.
చూపించు. వంప వంపక మట్లో ఉంచు, ఇంకో రెండు పెడదాం.
చూడండి ఎలా వచ్చిందో. ఇంకా రెండా
సో ఇప్పుడు వీడు ఇంట్లోకి అడుగు పెట్టబోతుండు. సో చూద్దాం. చాలా కిందికి వంపుండు, పండు బెండ్.
రారా రారా స్వాగతం స్వాగతం,
ఎస్ ఎస్, వెళ్ళు, గో గో,
కమ్ వచ్చేసి
రారా స్వాగతం, రా రా రారా.
వెళ్ళరా లోపలికి వెళ్ళరా.
అరే బాబు, అరే బాబు,
ఫుట్ ప్రింట్ పెట్టి ఇంట్లోకి వచ్చేసి.
Yes, good boy, good boy, good boy,
ఆహాహాహా, రారా రారా బాబు రారా, నీకే రారా స్వాగతం, నీకే స్వాగతం, రా రారా.
wow wow, good boy,
నీ అడుగులతో ఇల్లు దగదగ మెచ్చిపోవాలరా.
good boy, good boy. ఎంత క్యూట్ నువ్వు.
వేయండి అందరు, వేయండి అందరు వేయండి వేయండి.
ఓకే, సో బీ హ్యాపీ, మమ్మల్ని హ్యాపీ పెట్టాలి, ఓకేనా?
అది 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 హ్యాపీ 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 జనవరి జనవరా జనవరి ఫస్ట్ రాపోతుంది.
జనవరి ఫస్ట్ రాబోతుంది, న్యూ ఇయర్.
ఇంకా ఎంత ముద్దు ముద్దుగా మీరు కూడా
టూ Twenty three best memory.
Yes, సో మాకు ఇది two thousand twenty three best movie.
అట్లా
ఇట్రా దా ఉండు. సో టూ థౌజండ్ ట్వంటీ త్రీలో మాకు ఇది ఒక బెస్ట్ మెమోరీ. మీరు హ్యాపీయా?
So మీరు
చాలా చాలా నాకు
చాలా హ్యాపీయా?
చాలా
నాకు ఇంట్లో బోరు కొడుతుందండి. వీడిని తెచ్చినందుకు చాలా చాలా సంతోషంగా ఉంది. వీడిచ్చిన వీళ్ళిద్దరు ఇచ్చిన గిఫ్ట్ నాకు ఇదే. ఏం వద్దు కూడా ఇక.
జానులే, జానుకి నీకు ఇచ్చిన గిఫ్ట్ నేను ఇది.
సరే ఏదో ఇచ్చిర్రు ఇద్దరు, ఇద్దరి కింద వస్తుంది కదా అందుకని
ఏ ఇచ్చిన అని చెప్పేసా.
నేను ఇచ్చా మీ ఇద్దరు గిఫ్ట్, గుర్తుపెట్టుకోండి.
ఎట్లా చెప్తే అందుకనే అన్నా, నువ్వు చెప్పేది నేను చెప్పేసిన, అది సంగతి.
సో అదనమాట. సో వీడియో చూశారు కదా. సో మా ఫ్యామిలీ మెంబర్లో ఫ్యామిలీ మెంబర్లోకి ఇప్పుడు ఒక కొత్తోడు వచ్చాడు. వీడికి ఒక మంచి పేరు పెడదాం. ఏం పేరు పెడదామో కింద కామెంట్ చేయండి.
అది
సో సజెస్ట్ చేస్తే బాగుంటే ఇన్ కేస్ వాడికి అదే పేరు పెడతాం. సో అది పేర్లు సజెస్ట్ చేయండి, ట్రై చేద్దాం. సో వాడు చాలా క్యూట్గా ఉన్నాడు కదా, సో మాకు కూడా నచ్చాడు.
ఎవరికి నచ్చడు అంత ముద్దుగుంటే.
సో నెక్స్ట్ ఇంకా చాలా చాలా వీడియోస్ చేస్తాం వీటితో.
వీడియోస్ వస్తాయి వాడితో, సో వెయిట్ చేయండి. సో ఇప్పటి నుంచి వీడియోస్ ఆగవు, చెప్పాను కదా కొంచెం బిజీ ఉండడం వల్ల వీడియోస్ చేయలేదంతే. సో ఇప్పటి నుంచి అయితే వీడియోస్ ఆగవు. సో ఒక్కసారి అందరం కలిసి బాయ్ చెప్పేసి వీడియో ఎండ్ చేద్దాం.
ప్లీజ్ అండి, మా నుంచి మీరు ఏం అడిగినా మేము ఇస్తామండి. ప్లీజ్ దయచేసి ఒకటి మాత్రం అడగ, వీడిని మాత్రం అడగబాకండి దయచేసి ప్లీజ్.
ఎస్, సో అందరికీ happy new year. New year celebrations బాగా చేసుకోండి, బయట ఎక్కువ తిరగకండి, ఇంట్లో ఫ్యామిలీతో సెలబ్రేట్ చేసుకోండి.
చేసుకోండి. అవును
Happy new year.
Yes చెప్పు,
అవును, మీరు బాగుండాలి, మేము బాగుంటాం. మా కుటుంబంలో మీరు ఉండండి, మీ కుటుంబంలో మేము ఉంటాం.
Advance happy new year.
నవ్వుతూ happy new year,
నవ్విస్తూ. Yes అదనమాట. Wish happy new year చెప్పు.
Advance happy new year all.
wish happy new year. నువ్వు కూడా చెప్పు తల్లి, నువ్వు కూడా
Happy new year.
Happy new year.
చెప్పు happy new year.
So అదనమాట. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాం. అప్పటిదాకా see you all,
See you all,
Bye
love you,
love you,
bye
bye bye.
bye bye.
Bye చెప్పు, బాయ్ చెప్పు, బాయ్ చెప్పు, బాయ్ బాయ్.
bye చెప్పు, బాయ్ చెప్పురా, బాయ్ చెప్పురా. ఓకే.